ఆనంద అలా ఏడుస్తూ బయట నిలబడి ఉంటుంది. శరణ్య అక్కడికి వచ్చేస్తుంది హాస్పిటల్లోకి. వెంటనే ఇలా అంటుంది శరణ్య, అత్తయ్య లహరికి ఏమైంది అని అంటూ అడగటంతో అప్పుడు లహరి అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇప్పుడు ఎలా ఉంది అని అంటే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్ అని చెప్పగానే చాలా టెన్షన్ పడుతూ లోపలికి పరిగెత్తుకొని వెళ్తే లహరి స్పృహలో ఉండదు. ఇంకా ఆనంద ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటుంది శరణ్య వైపు. వెంటనే లహరిని లహరి అని పిలుస్తుంది శరణ్య. అప్పుడే లహరి కళ్ళు తెరిచి చూస్తుంది. ఏమైంది, నీకు ఏమంత కష్టం వచ్చిందని ఎందుకు ఇలా చేసావు అని అడగటంతో ఇక అప్పుడే లహరి జరిగిందంతా చెప్తుంది. చెప్పేసరికి ఇక నీకు ఈ కష్టం వచ్చిందన్న సంగతి నాకు తెలియదు, ఇక నీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా నేను చూసుకుంటాను, నీకు ఈ కష్టం రాకుండా నేను చూసుకుంటాను అని అంటూ ప్రామిస్ చేస్తుంది. నీకు నేనున్నాను అని అంటూ చేతిలో చెయ్యేసి ప్రామిస్ చేస్తే అప్పుడు లహరి అలా చూస్తూ ఉంటుంది. మరి శరణ్య లహరి ప్రాబ్లంని ఏ రకంగా సాల్వ్ చేస్తుందనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.